కొన్ని రోజుల నుంచి వరుస పెట్టి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు నాయకులకు సంబంధించినటువంటి లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతూనే ఉన్నాయి. అసలు ఈ లీలలు ఏంది అంటే పెద్ద పెద్ద ఎపిసోడ్లు. గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ఇంకా ఎపిసోడ్ సాగుతూనే ఉంది, ఎవరిద్దరి మధ్య ఏదో ఉంది అని చెప్పి మూడో ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేయడం ఏందో, ఇదొక తతంగం నడుస్తూనే ఉంది ఆ కథ ఏందో. అండ్ కొన్ని రోజుల నుంచి ఆముదాల వలస ఎమ్మెల్యే టీడీపీ సరే ప్రభుత్వానికి చీఫ్ విప్గా ఉన్నటువంటి కూన రవికుమార్ ఆముదాల వలస, ఆయన వరుస పెట్టి రోజు అవి ఎపిసోడ్లు ఎపిసోడ్లు. ఎందుకంటే కేజీబీవీ ప్రిన్సిపాల్ను వదిలిపెట్టలేదట, ఇంకో ప్రిన్సిపాల్ వదిలిపెట్టలేదట, అర్ధరాత్రి కాల్స్ వేధించడం, వీడియో కాల్స్, రోజు ఇది చర్చల్లోకి ఉంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక ట్రూత్ బాంబ్ వేస్తాము, స్టేట్ యూనిట్ 11 అని చెప్పి ట్వీట్ వేసింది. ఏం ట్రూత్ బాంబ్ వేస్తారా అంటే వాళ్ళు మొత్తం ఆ వీడియో కాల్ సరే వాళ్ళందరినీ బయట పెట్టడం ఎందుకని ఒక స్క్రీన్ షాట్ పెట్టారు, అంత బ్లర్ చేసి ఎవరికి కనపడాలి టీడీపీ ఎమ్మెల్యే తప్ప. వీడియో కాల్లో ఓ ఒకరు ఇద్దరు ముగ్గురు అని చెప్పి ఇది కూడా ఇది చూడండి, డైరెక్ట్గా ఎమ్మెల్యే ఫోన్ నుండి చేస్తే బాగోదు అంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇది కూడా ముందే ప్లాన్డ్గా అంట. ఎట్లా ఈ వైసీపీ వాళ్ళ ట్వీట్ ఉన్న దాని ప్రకారం ఆ వీడియో కాల్ ఉన్న పేరు ప్రకారం చూస్తే దీనా అట, దీనా అని ఎవరో తెలుగుదేశం పార్టీ ఫాలోవర్ అట, ఉమెన్ యాక్టివిస్ట్ అట, ఆముదాల వలస టీడీపీ ఆఫీస్లో పనిచేస్తుందట. ఆమె కాంట్రాక్ట్ వర్కర్స్కి ఇట్లా వేరే వేరే మహిళలందరికీ ఫోన్లు చేసి రాత్రిపూట క్లియర్గా వైసీపీ ట్వీట్ ఏంటి, వాళ్ళ దగ్గర వీడియో సాక్ష్యాలు కూడా ఉన్నాయి, జస్ట్ స్క్రీన్ షాట్ ఒకటి రిలీజ్ చేశారు. ఏమంటారు వాళ్ళు పెట్టిన ట్వీట్ ప్రకారం నా పక్కలోకి వస్తావా లేకపోతే ట్రాన్స్ఫర్ చేయాలా రాత్రిపూట. మధ్యలో ఈ టీడీపీ ఆమె ఉంది కదా, ఆమె నుంచి కాల్ చేసి కాన్ఫరెన్స్ కాల్ అట. బాగుంది, మంచి ప్లాన్ ఎగ్జిక్యూట్ చేశారు ఎమ్మెల్యే గారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఇట్లా ఇట్లా ప్రిన్సిపాల్ అనేది వదిలిపెట్టలేదు, ఇది మరీ బాగుంది దారుణం. అర్ధరాత్రి వాళ్ళకి ఫోన్లు చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఈ ఉమెన్ యాక్టివిస్ట్ అర్ధరాత్రి కూడా ఏం పని ఉందని ఫోన్ చేస్తారు వాళ్ళకి? ఎందుకు ఫోన్లు చేస్తారు? ఏమంత కొంపలు మునిగిపోయి ఎమర్జెన్సీ ఉంటే చేస్తారు, ఏ లేకుంటే ఎందుకు చేస్తారు? ఇది ఆ మధ్యలో ఆమె ఫోన్ చేసి ఈయన కాన్ఫరెన్స్లో తీసుకొని ఈ విధంగా బెదిరించి ఏంటి ఇదంతా? డెఫినెట్లీగా ఇప్పుడు ఎమ్మెల్యే ఆయన ఇష్టపూర్వకంగా ఏందో చేసుకుంటున్నారంటే పోతే పోయినండి, చేసుకున్న వాళ్ళకు చేయించుకున్న వాళ్ళకు అది వాళ్ళ వాళ్ళది ఇష్టం, మనకి ఎవరు మోడీ వ్యక్తి ప్రమేయం అక్కర్లేదు, పోతే పోనీ అని. కానీ ఒక ఎమ్మెల్యేగా చీఫ్ విప్గా తనకున్న పవర్ని మిస్యూజ్ చేయడం కాదు. రూమ్కి వస్తావా లేకపోతే ట్రాన్స్ఫర్ చేయాలంటే ఏంటండి ఇది?
దారుణం కదా. వాళ్ళ వీడియో స్క్రీన్ షాట్ పెట్టారు, ఫోటోలు ఏం లేవు, జస్ట్ వరకే బ్లర్ చేసి అందరివి. అట్లా చాలా మంది ఉన్నాయి స్క్రీన్ షాట్లు. ఏం చేస్తున్నారు? దీనికోసం ఎంప్లాయీ నియమించుకున్నారా ఏంది? ఆమె ఆ టీడీపీ ఆఫీస్లో ఆమె దానికోసం నియమింపబడ్డారా ఏంటి సార్? మరీ దారుణం కాకపోతే not fair. నువ్వు ఏ అవసరం కోసమైనా అర్ధరాత్రి అప్పుడు మహిళా ఉద్యోగస్తులకి ఎవరికైనా, పురుషులకే కానివ్వండి, ఏం పని ఉండి చేస్తారు అర్ధరాత్రి అప్పుడు? ఎవరికైనా అర్ధరాత్రి ఎందుకు చేస్తారు? ఇట్లా మధ్యలో ఆమె చేసి ఈయన కాన్ఫరెన్స్లు తీసుకొని ఇవన్నీ డిమాండ్ చేయడం ఏంటి, ఇవన్నీ అడగడం ఏంటి? ఏమో మరి. ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రస్తుత హోంమంత్రి గారు ఇంకా ఇంకా మేడం నీతులు చెప్పాలి అంటే సో వీళ్ళకి ఎప్పుడైనా ఏమైనా అనిపించదా? అరే మనం ఎన్ని మాట్లాడాం, ఎన్ని చేస్తాం, మన కళ్ళ ముందు ఎన్ని జరుగుతున్నాయి అని చెప్పి, హే రాజకీయం అంటే ఇదేలే అని చెప్పి ఇట్లా అనుకొని పోతారేమో. మనకైతే తెలియదు అబ్బా సార్.